ఆయన game changer రాబోతుంది సంక్రాంతికి మూడు సినిమాలు ఉన్నాయి, ఎలా ఉండబోతాయి మరి?
హాయ్. Game changer world wide గా ఫేమస్ అవుతుంది. బాలయ్య బాబు సినిమా అయితే మాస్ మా మాస్ మాస్ కా బాసి రకరకాల పేర్లు ఉన్నాయి మాస్ కి సంబంధించి. మొత్తం ఆడియా మాస్ ఆడియన్స్ అంతా దసరా దసరా పండగ దసరా పండుగ కాకుండా అనుకో సంక్రాంతి పండుగ అయితే రచ్చ రచ్చ ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే daaku maharaj అనే ఒక ఆ టైటిల్ లోనే ఒక బలం కనపడుతుంది, ధైర్యం కనపడుతుంది. ఎదురు ఎదురులా ఎదురుగా పది మంది ఉన్నా సరే సింహంలాగా వెళ్ళి మీద పడాలనే ధైర్యం ఈయన వస్తుంది అనమాట. ఆ బీజిఎం చూస్తున్నా కానీ బాలయ్య బాబుకి వచ్చిన డైలాగ్ లాగా చూస్తుంటే, నెక్స్ట్ ఎడారిలో ఒకటి మనకు కొన్ని సన్నివేశాలు చూసాను నేను. ఎడారిలో అమ్మవారి పూజ ఏదో జరుగుతున్నట్టు కనపడుతుంది. సో అక్కడ ఏదన్నా నరకు కోత ఉండొచ్చు, మస్తు అనిపిస్తుంది ఈ ఇసుకలో చూపించడము. ఆ ప్రజ్ఞ ఉన్నది హీరోయిన్ మన వరుణ్ తేజ్ చేసింది. సో అమ్మాయి కూడా ఉన్నదంటే ఒక సెంటిమెంటల్ డ్రామా కూడా వెళ్తున్నట్టున్నది. సో మళ్ళీ దీనికి డైరెక్టర్ బాబీ కొల్లి, బాబీ గారి గురించి మనకు తెలిసిందే, రచ్చ రచ్చ అయితే ఖచ్చితంగా చేయబోతున్నాడు. ఆ తర్వాత ఆపిగా ఈ రెండు సినిమాలు చూసుకున్న తర్వాత సంక్రాంతికి మేము వస్తున్నాం అని చెప్పేసి వెంకీ మామ వస్తున్నాడు. మనకు ఇంట్లో ఇల్లాలు ఒంటిలో ప్రియురాలు చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో ఒకప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ కూర్చోబెట్టే సత్తా ఉంది. నాకు తెలిసి సినిమా అభిమాని ఎవరైనా ఉంటా ఖచ్చితంగా వారం రోజులు థియేటర్ దగ్గరనే పండుకుంటాడు. ఎందుకంటే day by day day by day ఒక సినిమాల్ని. సో సంక్రాంతి పండగ ఒక ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు పోయేది కాదు, వన్ వీక్ ఖచ్చితంగా సంక్రాంతి పండుగ స్టార్ట్ అవబోతుంది అనమాట. రెండు వేల ఇరవై ఐదులో మూడు సినిమాలతో మళ్ళీ ఒక్కసారి రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ వ్యాప్తంగా తెలుగు సినిమా అంటే ఏంది, ఇండియన్ సినిమా అంటే ఏంటో తెలుగు సినిమా అని అని నిరూపించబోతుంది. బాలీవుడ్ ఈసారి కూడా రెండు వేల ఇరవై ఐదులో కూడా బాలీవుడ్ పక్క బొక్క బొర్ల పడుతుంది, ఇదైతే క్లియర్.
ఓకే, మూడు సినిమాల్లో game changer పై చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, ఎలా చూస్తారు మరి?
అవును, ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ శంకర్ సినిమా లాస్ట్ సినిమా వచ్చిన సినిమా కొంచెం ఫ్లాప్ తో మైనస్ లో ఉండటం వల్ల ఆ ఎఫెక్ట్ ఏమైనా పడుతుందేమో అని చాలా మంది అనుకుంటున్నారు. ఆ ఛాన్స్ ఉండకపోవచ్చు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఆడ దిల్ రాజు ప్రొడ్యూసర్ కాబట్టి. సో సో రామ్ చరణ్ కి ఆ రాజమౌళి తర్వాత ఫ్లాప్ వస్తుంది కదా, ప్రతి ఒక్కరికి వస్తుంది ఏమంటారు కదా. సో అది ఆచార్యతో కొంచెం మైనస్ ఆ బ్రేక్ అనేది ఖచ్చితంగా వెళ్ళిపోతుంది ఏమో. ఖచ్చితంగా ఈ సినిమా game changer తో ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి తన స్థాయి అంటే త్రిబుల్ ఆర్ రేంజ్ లో కాకపోయినా దాన్ని టచ్ చేసే లెవెల్కి అయితే వెళ్తాడు. నా సినిమాలు ఫ్లాప్ కావు, ఒక సినిమా పోయింది, ఈ సినిమాతో మళ్ళీ నేను నా దారిలో నేను ఉంటా, నా రికార్డు నేను కొట్టుకుంటాను ఖచ్చితంగా నిరూపిస్తాడు.
ఓకే, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి బరిలో గెలిచే పుంజ ఏదంటారు ఈ మూడిట్లో?
పాన్ ఇండియా లెవెల్లో అయితే game changer. సో తెలుగు మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఖచ్చితంగా బాలయ్య బాబు. సో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫ్యామిలీకి, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళకి, తెలుగు ఫ్యామిలీకి హ్యాపీగా థియేటర్కి రావాలి, వచ్చి కూర్చోవాలంటే మాత్రం వెంకీ మామనే, అదైతే క్లియర్.